సీఎం chandrababu మంత్రులకు ర్యాంకులు ఇచ్చారు. ఫైల్ క్లియరెన్స్ లో మంత్రుల పనితీరును బట్టి ఈ ర్యాంకులు డిసైడ్ చేశారు. గురువారం జరిగిన కేబినెట్ సమావేశంలో మంత్రుల ర్యాంకులు ప్రకటించిన chandrababu మంత్రులకు దిశానిర్దేశం చేశారు. ఈ క్రమంలో పనితీరు బాగాలేని పలువురు మంత్రులపై ఆగ్రహం వ్యక్తం చేశారు chandrababu. అయితే CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్లలో ఒక్కరు కూడా టాప్ 5లో లేకపోవటం ఇక్కడ గమనార్హం. ఈ ర్యాంకుల జాబితాలో సీఎం chandrababu 6వ స్థానంలో నిలవగా మంత్రి లోకేష్ 8వ స్థానంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 10వ స్థానంలో నిలిచారు. మొదటి స్థానంలో ఎన్ఎండి ఫరూక్ ఉండగా మిగతా మంత్రులు వరుసగా కందుల దుర్గేష్ 2వ స్థానం, కొండపల్లి శ్రీనివాస్ 3వ స్థానం, నాదెండ్ల మనోహర్ 4వ స్థానం, డోలాబాల వీరాంజనేయులు 5వ స్థానం, సీఎం chandrababu 6వ స్థానం, సత్యకుమార్ 7వ స్థానం, లోకేష్ 8వ స్థానం, బీసీ జనార్దన్ రెడ్డి 9వ స్థానం, పవన్ కళ్యాణ్ 10వ స్థానంలో ఉన్నారు. సవిత 11వ స్థానం, కొల్లు రవీంద్ర 12వ స్థానం, గొట్టిపాటి రవికుమార్ 13వ స్థానం, నారాయణ 14వ స్థానం, టీజీ భరత్ 15వ స్థానం, ఆనం రామనారాయణ రెడ్డి 16వ స్థానం, అచ్చెన్నాయుడు 17వ స్థానం, రాంప్రసాద్ రెడ్డి 18వ స్థానం, గుమ్మడి సంధ్యారాణి 19వ స్థానం, వంగలపూడి అనిత 20వ స్థానం, అనగాని సత్యప్రసాద్ 21వ స్థానం, నిమ్మల రామానాయుడు 22వ స్థానం, కొలుసు పార్థసారథి 23వ స్థానం, పయ్యావుల కేశవ్ 24వ స్థానం, వాసంశెట్టి సుభాష్ 25వ స్థానంలో నిలిచారు. తక్కువ ఫైల్స్ ఉండే వాళ్లు కూడా క్లియరెన్స్ లో వెనుకబడి ఉంటే ఎలా అంటూ వెనుకబడిన మంత్రులకు సీఎం chandrababu క్లాస్ పీకినట్టు తెలుస్తోంది.